హాయ్ అండి, నమస్తే. నేను srilatha. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. అయితే మా చెట్టుకి తెల్ల గోంగూర చాలా వచ్చిందండి. సరే ఒక రోజంతా హార్వెస్ట్ చేసి కడిగేసి ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత దాన్ని పచ్చడి చేద్దామనేసి, పచ్చడి వివరాలు నేను ఏం చెప్పలేండి, అది చూసుకుంటూ వేరే మాట్లాడుకుందాము. అందరూ చేసినట్టుగానే చేశారండి. కాకపోతే తెల్ల గోంగూర కాబట్టి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నిల్వ కూడా ఉంటుందండి మనకు, ఒక వన్ మంత్ అయినా నిల్వ ఉంటుంది. మన ఉట్టిగా నూనె గోంగూరలాగా చేసి పెట్టుకుని మాత్రం వన్ ఇయర్ పాటు కూడా ఉంటుంది. సరే, ఆ విషయం పక్కన పెడితే మన చెట్లలో మనకు రెండు కాయలు కాసాయా నాలుగు కాయలు కాసాయా అని కాదండి, అవి ఎంత టేస్ట్గా ఉంటున్నాయి అంటే, మొన్న నాలుగు వంకాయలు వచ్చాయి కదా, అసలు ఆ వంకాయ టమాటా కలిపి కూర చేస్తానండి. బయట కొనే వంకాయలకు మన ఇంటి పంట ఆకుకూరలు కూరగాయలకు డిఫరెంట్ అనేది ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ తినలేమండి బయటవి, అంత డిఫరెంట్ తెలుస్తుంది మనకు. ఆ డిఫరెన్స్ తోటి నాకైతే అసలు ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నానండి. ఏదో ఒక నాలుగు పావు కిలో పావు కిలో కాయలు కాయగూర వెళ్ళినా కూడా రెండు రెండు సార్లు హార్వెస్ట్ చేసి ఫ్రిడ్జ్లో దాపెట్టుకొని రెండు కలిపి ఒకసారి కూర చేసుకోవచ్చు కదా. నాలుగు కాయలు ఒకసారి నాలుగు కాయలు ఒకసారి వచ్చినా మనకు కూర మందం సరిపోతుంది. ఆకుకూరలు ఒక మూడు నాలుగు రకాల ఆకుకూరలు. ఒక్కటేనండి నాకు ప్రాబ్లము, విత్తనాలు సరిగ్గా దొరకట్లేదండి. అంటే రావట్లేదు, కొన్ని పెడుతున్నా కానీ విత్తనాలు రావట్లేదు. ఒక ప్యాకెట్ విత్తనాలు వేస్తే దాంట్లో ఒక నాలుగైదు మొక్కలు రావడం ఎక్కువ. ఆ నాలుగైదులో రెండు పెరుగుతున్నాయి, మిగితే పోతున్నాయి. అలా జరుగుతుందండి. ఎవరైనా నా వీడియో చూసేవాళ్ళు విత్తనాలు నాకు కనుక ఇస్తా అని కామెంట్ పెడితే ఎంత దూరం ఉన్నా సరే అండి, మంచి విత్తనాలు అయితే నేను తెప్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నానండి. ఆకుకూరలు మెయిన్ ఆకుకూరలు టమాటా, బెండ, వంగ వంగ అంటే అవసరం లేదులేండి, వచ్చాయిలేండి బాగానే. అలా నాకు కొన్ని కూరగాయలు ఆకుకూరల విత్తనాలు ఎవరైనా ఇవ్వదలిస్తే మట్టుకు నాకు చిన్న కామెంట్ పెట్టండి, చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను. దానికి అయ్యే మన పార్సిల్కి అయ్యే ఖర్చు కూడా నేనే పెట్టుకుంటానండి. ప్లీజ్ అండి, ఇలా అంటున్నాను ఏమనుకోకండి. అంటే నాకంత ఈ మన ఇంటి పంట మీద అంత డిఫరెంట్ రుచిలో అంత డిఫరెన్స్ తెలిసిన తర్వాత, అంటే పాలకూర అయితే నేను కొన్ని సంవత్సరాలు మా ఇంట్లో కొనలేదండి, ఇంట్లో పండించుకొనే వాడుకున్నాము. ఈ మధ్య తప్పట్లేదు, మొన్న వేసానండి, రెండు టబ్బుల్లో వేస్తే ఒక్క దాంట్లో వచ్చిందండి, మిగతా ఇంకొకటి రాలేదు. అది కూడా హార్వెస్ట్ చేసేసి పప్పులో వేసేసాను. కాకపోతే ఆ రోజు వీడియో తీయడం కుదరలేదు.
అట్లా ఏదన్నా ఒక రెండు రెండు టబ్బులలో మనం కొన్ని విత్తనాలు పెట్టుకొని కొన్ని కొన్ని మొక్కలు పెట్టుకున్నా మనకు కాయగూరలు వస్తే, ఆకుకూరలు వస్తే దాని రుచి వేరు, బలమైన తిండి మన ఇంటి పంట తిన్నంత తిన్న తృప్తి ఎక్కడా ఉండదండి. నాకైతే అలాంటి ఫీలింగ్ వచ్చింది. ఎవరైనా నాకు విత్తనాలు ఇవ్వదలిస్తే మటుకు కంపల్సరీ ఒక చిన్న కామెంట్ పెట్టండి, నేనే రిసీవ్ చేసుకుంటాను వాటిని, ఎంత కష్టమైనా సరే అండి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, బాయ్ బాయ్.